హాయ్ అన్న అందరికీ Kalam bull racing YouTube ఛానల్కి స్వాగతం అన్న.
మేము రోజు ఒకసారి నా ఆ గిత్త గురించి మాట్లాడుకుంటుంటాం.
ఈరోజు జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు రావడం జరిగిందన్న.
ఖచ్చితంగా మాది పోతిరెడ్డి. మేము డైలీ దాని గురించి అయినా పందెం వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా దాని గురించి మాట్లాడుతూనే ఉంటాం అందరం.
ఉమ్. ఉమ్.
మూడు రాళ్ళ పందెం.
భీష్మ బలరాం గిత్తలు రావడం జరిగిందన్న.
ఏడారండి?
ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి
వచ్చారా ఊళ్ళోకి? అవునా? ఎవరు తగల ఆటోలు పోటోలు ఏమటు
ఈ గిత్త పేరు వచ్చేసి భీష్మ అన్న,
ఏ తగలేరా అంటే అటు నుంచి వచ్చేవాళ్ళు.
బలరాం గిత్తలు.
ఎప్పుడు వాడు దవసం పంపిస్తాడు.
నడుచుకుంటూ వస్తున్నారట్నా?
అదే కదా.
ముగ్గురు నడుచుకుంటూ వస్తున్నారా?
ఆ.
ఉంటాడు వాడు.
బండి వేసుకుని రమ్మంటారు లేకపోతే.
పోయిరా పది బండి వేసుకుంటా.
సరే, వస్తున్నాలే.
ఇద్దరిని ఎక్కించుకోరా, బండి బండి వాడిపోతారు.
మంచి కాంపిటీషన్ గిత్తలు అన్న ఇవి న్యూ కేటగిరీ విభాగంలోనే.
జపం చేయటమే బురదలో. ఏందంట? ఓరని ఆకలి నువ్వు చావా రాత్రి తెలియదు ఇంటికాడ. ఏడేముంది?
వస్తున్నారు.
బాబాయ్ వస్తున్నాడులే.
ఏ బైక్ తాళం.
ఈరోజు మన ఛానల్లో లైవ్ ఉంటుందన్న, Kalam bull racing YouTube ఛానల్లో.
భాష
అనుకో అనుకోమను.
అనుకోమ్మ నువ్వు వచ్చా.
చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అన్న. అలాగే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
భాష చాలా మనోళ్ళు వస్తున్నారు నీకు.